ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రంగా ప్రసాద్ గారి ఫామ్లో ఉన్నాం. ఇక్కడ వీళ్ళు ఏడు నుంచి ఎనిమిది టైప్ ఆఫ్ చిక్కుడు పాదులు అయితే పండిస్తున్నారో. ఒకసారి ఈ ఎక్కడి నుంచి తీసుకొచ్చారో, వీటిని ఎలా సేల్ చేస్తున్నారో ఇతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. ఈ
ఇప్పుడు మనం చూసుకుంటే మీరు స్టార్టింగ్లో చెప్పారు ఏడు నుంచి ఎనిమిది చిక్కుడు పాదులు ఉన్నాయని చెప్పారు. ఒక్కొక్క దాని గురించి మాకు వివరిస్తారా?
ఈ చిక్కుడు అనేది జనరల్గా మనకి ఈ తీగ పందిరిలో వచ్చే చిక్కుడు అండి. ఇది జనరల్గా మనకి నవంబర్ చివరి నుంచి ఫిబ్రవరి మార్చ్ వరకే వస్తుంది. సీజన్ ఈ సీజన్లోనే పండుతుంది, తర్వాత సీజన్లో పండదు. సో Seasonal crop.
ఓకే, ఇది మాత్రం సీజనల్ క్రాప్ అంటారు.
So ఈ ఈ సీజన్లో మనం పండించుకున్నప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిక్కుడు, ఎందుకంటే ఒక్కొక్కరి ప్రిఫరెన్స్ ఏరియా బట్టి ప్రిఫరెన్సెస్ అన్నీ ఉంటుందండి. మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిక్కుడులు పం పండిస్తాం. ఒక్కొక్కరి టేస్ట్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూసారండి, ఇది ఒక సైడ్ గ్రీన్గా ఉంటుంది, రెడ్ ఇది చూస్తే రెడ్డిష్ పర్పుల్గా ఉంటుంది.
రెడ్.
ఇది ఇది ఒక చిక్కుడు. ఇది చాలా అడవి జాతి చిక్కుడేనండి. అంటే వైల్డ్ ఇంతకుముందు నుంచి పెరిగేది. ఈ తర్వాత ఇది చిన్న చిన్నగా ఉంటుందండి, కణుపు చిక్కుడు. ఇదిగోండి చూసారా గుర్తుగా.
ఓకే, ఇది నేచురల్గా మనకు దొరికే చిక్కుడు ఇది.
ఇది ఇది ఎక్కువగా కోస్తా వాళ్ళు తింటూ ఉంటారు, కణుపు చిక్కుడు అంటారు.
అవును సార్, అవును.
దీంట్లో గింజ బాగా ఉంటుంది, గింజ చాలా థిక్గా బాగుంటుందండి. ఈ ఇది షార్ట్ వెరైటీ, ఇది కూడా మీడి షార్ట్ టు మీడియమే పెరుగుతుందండి.
ఎన్ని వేరియేషన్స్ చేసుకున్నారు సార్ మీరు?
ఒక ఇది ఒక ఏడెనిమిది వేరియేషన్స్ ఉన్నాయండి.
ఇది మొత్తం ఒక హాఫ్ ఎకరాలో వేసుకుంటారా
హాఫ్ ఎకరా ఏమి ఉండదండి. ఇది లాంగ్ ఇందాక మీకు చూపించా కదండి, ఈ పర్పుల్ కలర్ ఒక సైడ్ గ్రీనిష్గా ఉంటుంది, ఒక సైడ్ పర్పుల్. ఇవి ఇవేమో మొత్తం పర్పుల్గానే ఉంటుంది, రెడ్డిష్ పర్పుల్గా ఉంటుంది మొత్తం బోత్ సైడ్స్. కొంచెం దాని మీద లాంగ్ వెరైటీ. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు బాగా ఎలా వచ్చింది.
సార్? ఇప్పుడు వీటి టేస్ట్ ఏమైనా చేంజ్ అవుతుందంటారా?
స్లైట్ చేంజెస్ ఉంటుందండి, ఒకదాని అన్ని రుచిగానే ఉంటుంది, ఒక స్లైట్ చేంజ్ టేస్ట్లో కొంచెం కొంచెం చేంజెస్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చింది. Hyderabad it's big cosmopolitan area అండి.
ఓకే,
దాంట్లో ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళ మా ప్రాంతంలో ఇది దొరుకుతుంది, అది వాళ్ళ ప్రిఫరెన్సెస్ ఉంటుంది.
అవును,
లేకపోతే మామూలుగా కూడా వస్తే ఈ వారం ఇది ట్రై చేసాం కదా, నెక్స్ట్ వీక్ ఇంకో చిక్కుడు ట్రై చేద్దాం, నెక్స్ట్ వీక్ ఇంకో చిక్కుడు ట్రై చేద్దాం, అలాంటి ఆలోచనలతోటి డిఫరెంట్ టేస్ట్గా ఉన్నవాళ్ళు డిఫరెంట్ వెరైటీస్ కావాలనుకున్న వాళ్ళకి ఇన్ని వెరైటీస్గా పండిస్తూ ఉంటాం.
చేంజ్. ఓకే, ఇప్పుడు చిక్కుడు జాతి అంటే సార్ పురుగు ఎక్కువగా పడుతుందా లేకపోతే వాటికి ఏమైనా నివారణలు ఉన్నాయా?
పురుగు మనం సరిగ్గా పెంచకపోతే అన్నిటికీ వస్తుంది, జాగ్రత్తగా పెంచితే ఇదేనికి రాదు. ఇదిగోండి ఈ వెరైటీ చూస్తే మీకు ఇది కూడా రెడ్డిష్ పర్పుల్గా ఉంటుంది. ఇది చాలా ఫ్లాట్గా ఉంది చూసారండి. ఇందాక పొడుగ్గా ఉంది, సన్నగా ఉంది, ఇది వెడల్పుగా ఉంది.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
బోత్ సైజ్ ఫ్లాట్గా ఉంది, అది ఇంత ఇంత వెడల్పు లేదు, సన్నగా పొడుగ్గా వచ్చింది.
అది పొడుగ్గా ఉంది
ఇక్కడ ఇదేమో ఇక్కడ ఇది గ్రీన్ వెరైటీ వచ్చేసింది. ఇంక ఇక్కడ ఇది ఇవన్నీ జనరల్గా ఈ తీగ చిక్కుడు అన్నీ కూడానండి జనరల్గా మనకి నవంబర్ లాస్ట్ నుంచి ఫిబ్రవరి ఎండ్ మార్చ్ వరకు వస్తుంది.
సార్. అన్నీ ఒకేసారి క్రాప్ వస్తుందా?
నవంబర్ టు మార్చ్ వరకు ఉంటుందండి క్రాప్.
అంటే మీరు ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు ఫోర్ ఫైవ్ టైప్స్ చూపించారు,
ఇవన్నీ కూడా ఈ తీగ జాతి ఇవన్నీ కూడా అలా అయిపోతుందండి, వస్తాయి.
ఒకేసారి వస్తాయి.
ఈ సీజన్లో అయిపోగానే ఎక్స్ట్రీమ్ చలికాలంలో వస్తుందండి, బాగా చలి చలిగా ఉన్న టైంలో వస్తుంది. అండ్ భారతదేశం డైవర్సిటీ అనంతా మనం ఏ రకం చిక్కుడు దొరికినా తీసుకొచ్చి ఇక్కడ పెంచుతున్నాము. ఈ డైవర్సిటీ అంతా నేను భావితరాలకి కాపాడి చూపిద్దామనండి.
సో దీని గింజలు కూడా కొంచెం సైజ్ ఎక్కువ ఉన్నట్టు బాగున్నట్టు.
సైజు బాగుంటుందండి.
ఇది ఈ గింజలు ఇది బాగుంటుంది. ఇది తీగ జాతిలో మామూలు గ్రీన్ వెరైటీ. ఇది చాలా ఇదిగానే చూస్తారు. ఇది హైబ్రిడ్ వెరైటీ అండి.
సార్ ఇప్పుడు వాటర్ కూడా ఇరిగేషన్ మెథడా మొత్తం?
మొత్తం ఇదే డ్రిప్ ఇరిగేషన్ మెథడేనండి.
Drip irrigation method. So దీనికి కూడా తక్కువ క్వాంటిటీ వాటర్
డ్రిప్ ఇరిగేషన్ అంటే మనం మైక్రో ఇరిగేషన్ వాటర్ని కన్జర్వ్ చేసుకోగలం, వేస్ట్ అవ్వకుండా కరెక్ట్ మొక్కకి ఎక్కడ కావాలో ఆ ప్రాంతంలోనే చుక్క చుక్క పడతా ఉంటుందండి.
ఓకే, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటారా మీరు?
క్లీన్ చేసుకుంటూ ఉంటామండి. కొంత మన మనం ఎంతవరకు క్లీన్ చేసుకోగలం, కలుపు వస్తూ ఉంటుందండి.
కలుపు ఏం పట్టకుండా?
కలుపుని మనం ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచించాలి.
ఓకే, నివారణ చేస్తుంటారు అనమాట.
కలుపుని కూడా ఎండబెట్టేసి మనం ఇది మల్చింగ్ యూస్ చేసుకుంటున్నాం కదండి, అలా చేస్తూ ఉంటాం.
సార్ ఇది మొత్తం టూ ఏకర్సా? ఈ టూ ఏకర్స్
స్లైట్లీ పందిరి slightly less than two acres ఉంటుందండి.
మొత్తానికి వాటర్ ఇదే సప్లై?
వాటర్ మెయిన్ లైన్ ఒకటి వేసేస్తామండి. మన మొక్కకి తగినట్టుగా ఏ విధంగా అనువుగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది డ్రిప్ లైన్ అండి. ఈ ఈ తీగ దానికి ఇదిగోండి ఈ డ్రిప్ లైన్ వేసాము. ఈ డ్రిప్ లైన్లో హోల్స్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, చుక్క చుక్క ఇక్కడ వాటర్ పడతా ఉంటుంది.
అవును,
మొక్క మొక్కకు కావాల్సిన ప్రాంతంలో అక్కడ ఆ డ్రిప్లో అక్కడ హోల్ ఉంటుంది.
హోల్స్
ఈ లైన్ అంతా అలాగే ఈ లైన్ అంతా మనం బీర వేసుకున్నాము, దానికి అలా ఇస్తున్నాము. ఈ రెండు బీర లైన్ల మధ్యలో మనం ఎల్లుల్లిపాయ వేసాము. ఎల్లుల్లిపాయ విరిగా స్ప్రెడ్ అయ్యింది. ఇది డ్రిప్ పైప్ అంటే దాని పరిమితం ఇంతే, ఒక చుట్టూరు వన్ ఫీట్ వరకు వెళ్తుందేమో, అంతవరకు వెళ్తుంది.
అవును.
దాని డయామీటర్ మ్యాక్సిమం ఉంటే వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుందండి. అంతకన్నా అయితే ఎక్కువ వాటర్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు దీన్ని రెయిన్ పైప్ అంటామండి.
ఈ ఎల్లుల్లి దగ్గర వేసిందా?
ఇదంతా ఇప్పుడు చూశారు కదా, ఇక్కడ ఈ దీనికి ఈ పైప్లో మీరు చూ చూడండి చిన్న చిన్న హోల్స్ ఉంటుంది, మైక్రో హోల్స్.
అవును సార్.
ఈ హోల్స్ నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. వాటర్ వచ్చి ప్రెషర్ ఎక్కువైతే అటు ఇటు స్ప్రెడ్ అయ్యి మీకు దాదాపుగా ఈ ఈ రెండు స్తంభాల మధ్యలో సిక్స్టీన్ ఫీట్ అండి, ఫోర్టీన్ ఫీట్ ఇటు సెవెన్ ఫీట్ అటు సెవెన్ ఫీట్ మనం ప్రెషర్ ఇచ్చేదాన్ని బట్టి
దాని దానికన్నా కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటుంది అది.
అదే ఇది. కానీ ఏరియా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కదండి. చూడండి ఈ చివరి వరకు ఒక్క పైపు మీకు అటు ఇటు జల్లి మీకు ఒక ఫౌంటైన్ లాగా జల్లి మొత్తం ఇటు సెవెన్ ఫీట్ అటు seven feet six to seven feet cover చేసేస్తుంది.
అవును సార్, అవును అవును, మొత్తం కవర్ చేస్తుంది,
ఒక పైపు కవర్ చేసేస్తుంది. డ్రిప్ అంటే అక్కడే చుక్క చుక్క పడుతుంది.
చుక్క చుక్క పడుతుంది.
ఇదేంటంటే ఒక ఫౌంటైన్ లాగా ఎగిరి చూశారు కదా, ఇదిగోండి ఇటు నుంచి ఇలా ఇటు వెళ్తుంది. ప్రెషర్ కొంచెం ఎక్కువ ఇచ్చామనుకోండి ఈ హోల్స్ ఇటు వెళ్తుంది అటు వెళ్ళిపోతుంది.